ఉమ్మడి గుంటూరు జిల్లాలో గ్రామాల్లోని అంతర రహదారులు, లింక్ రోడ్ల నిర్మాణానికి కూటమి ప్రభుత్వం 22 కోట్ల రూపాయలు కేటాయించింది. వైసీపీ హయాంలో గోతులమయంగా మారిన రోడ్లకు మరమ్మతులు చేసేందుకు నిధులు మంజూరు చేయడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా జరిగిన జిల్లా పరిషత్ సమావేశంలో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు.
గ్రావెల్ రోడ్స్ ఉన్నాయి, WPM roads ఉన్నాయి, బీటీ రోడ్స్ ఉన్నాయి, సీసీ రోడ్స్ ఉన్నాయి. ఇవన్నీ రకరకాల రోడ్స్. అంటే టోటల్గా ఇవన్నీ కూడా విలేజ్ రోడ్స్ కేటగిరీ కిందకు వస్తాయి. ఆ విలేజ్ రోడ్స్కి సంబంధించి డెవలప్ చేసేందుకు ఒక 22 crores allot చేయటం, జిల్లా పరిషత్ జనరల్ ఫండ్ నుంచి అలాట్ చేయటం జరిగింది. అది మొత్తం గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలకు సంబంధించినటువంటి అలొకేషన్ అనేది వాళ్ళు అక్కడున్న నీడ్స్ బేస్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి అవసరాలను గుర్తించి శాంక్షన్ అనేది ఇవ్వటం జరిగింది. ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన స్కీమ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సరింగ్ స్కీమ్ అండి. ఆ స్కీమ్ కింద మొత్తం మనకి ఉమ్మడి గుంటూరు జిల్లాలో 118 గ్రామ పంచాయతీలని ఐడెంటిఫై చేసాము. గ్యాప్ ఫిల్లింగ్ ఫండ్ కింద PMAGS scheme నుంచి ఒక్కొక్క విలేజ్కి 20 lakhs అనేది అలాట్ చేయడం జరుగుతుంది.
గుంటూరు జిల్లాకి 22 కోట్లు కేటాయించడం చాలా ఆనందంగా, మా గ్రామ పంచాయతీలకు కేటాయించడం చాలా ఆనందంగా ఉంది. గత ప్రభుత్వంలో ఈ 5 సంవత్సరాల్లో కూడా గ్రామాలను పట్టించుకోకుండా గ్రామ పంచాయతీ నిధులు దొంగిలించడం ద్వారా గ్రామాల్లో కనీస మౌలిక వసతులు కల్పించలేక చాలా గ్రామాలు ఇబ్బంది పడ్డాయి. ఇంతకుముందు రైతులు కానీ వ్యవసాయ కూలీలు కానీ ఎక్కడ పొలాలు పోవాలన్నా చిన్న చిన్న రోడ్ల మీద పోవాలంటే బళ్ళు కూడా పోయాయి కాదు, నడిచిపోవడం అటు బళ్ళు చిన్న చిన్న మందు కట్టలు పొలాలకి వేసుకెళ్తే బాగా ఇబ్బందిగా ఉండేది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ స్వరాజ్యాన్ని సాధించే దిశగా ఈ కూటమి ప్రభుత్వం పయనిస్తుంది.